మా ఆర్సిబి ఈ ఐపీఎల్ లో ఫస్ట్ మ్యాచ్ విన్ అయిపోయింది. ఈ సాల కప్ నమ్మదే.
ఆ మాట కప్పు విన్ అయిన తర్వాత చెప్పు. ఇల్లు అలకంగానే పండగ అయినట్టు కాదు, ముందుంది ముసళ్ళ పండగ.
ముందుండేది ముసళ్ళ పండగ కాదు, ఉగాది పండగ.
ఇంతకీ నువ్వే టీము?
ఎస్ఆర్హెచ్.
ఊరే, మీరు ఆడేది టీ20లు అనుకున్నారా, వన్డేలు అనుకున్నారా? ఏందిరా స్కోరా?
చరిత్ర సృష్టించాలన్నా మేమే, దాన్ని తిరగరాయాలన్నా మేమే.
ఫైనల్కి పోయి ఓడిపోవాలన్నా కూడా మీరే.
ఐపీఎల్లోనే హైయెస్ట్ స్కోర్లు కొట్టిన రికార్డు మా పేరు మీద ఉంది.
ఐపీఎల్ ట్రోఫీలనే ఎక్కువ సార్లు కొట్టిన రికార్డు మా పేరు మీద ఉంది.
అంటే నువ్వు
ముంబై. ఏ టీంలో అయినా ప్లేయర్సే ఉంటారు, కానీ మా టీంలో క్యాప్టెన్లే ఉంటారు.
అందుకైనా ఫస్ట్ మ్యాచ్ చెన్నై ఓడిపోయింది.
నాకు చెన్నై కూడా ఇష్టమే.
ఏమే?
తలా ఫర్ ఏ రీజన్.
ఈ సాలా కప్పు నమాదే.
పిలవరా కాటేరమ్మ కొడుకునే.
రేయ్, మాదిరా కప్ప. రేయ్, ఐపీఎల్ కప్ప.
ఈసారి రాబోయే వరల్డ్ కప్ లో మన ఇండియాని ఓడించాలని ఆస్ట్రేలియా ప్లాన్ చేస్తున్నదంట.